ఎప్పుడైనా సరే కలబందని ఇంటి ఆవరణలో పెంచటం కానీ లేదా కలబంద మొక్కను తలకిందులుగా గుమ్మానికి వేలాడదీయటం వల్ల కానీ విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది నరదిష్టి పోతుంది ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి బయటపడచ్చు ఇంటికి కానీ సభ్యులకు కానీ ఎవరైనా ప్రయోగాలు చేస్తే ఆ ప్రయోగాలు అనేవి కలబంద వేలాడదీసిన ఇంటికి ఇంట్లో ఉన్న సభ్యులకి పని చేయవు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది అయితే కలబంద ఇంటి గుమ్మానికి ఎలా వేలాడదీయాలి తలకిందులుగా వేలాడదీయాలి అంటే వేళ్ళు పైకి వచ్చేలాగా వేలాడదీయాలి కలబంద తలకిందులుగా వేలాడదీసే ముందు ఏం చేయాలి ముందు వేళ్ళు చక్కగా శుభ్రంగా నీళ్లతో కడగాలి ఆరబెట్టాలి ఆ తర్వాత ఆ వేళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి అగరబత్తులు చూపించి ధూపం చూపించి కర్పూర హారతి ఇచ్చి ఆ తర్వాత కలబంద మొక్కను ఇంటి గుమ్మం ముందు తలకిందులుగా వేలాడదీయాలి అప్పుడు అది విశేషమైనటువంటి శక్తి కలిగినదిగా పనిచేస్తుంది అది కూడా ఎప్పుడు వేలాడతీయాలంటే మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కుజహోర అని ఉంటుంది ఈ కుజహోర ఉన్న సమయంలో కలబంద మొక్కను ఇంటి గుమ్మానికి తలకిందులుగా వేలాడ తీయాలి అలా చేస్తే ఇంట్లో వాళ్ళందరికీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఉండదు దృష్టి దోషాలు ఉండవు